Hi friends, welcome back to our channel. ప్రస్తుతం ఉన్న రోజుల్లో తలనొప్పి అనేది అందరికీ కామన్ అయిపోయింది. తలనొప్పి వచ్చిందంటే చాలు మనం ఏ పని మీద కాన్సన్ట్రేట్ చేయలేం కదా. మనం డైలీ కనుక ఈ విధంగా హెడేక్ని తగ్గించుకోవడానికి ఈ 10 ప్రెషరింగ్ పాయింట్స్ ఏదైతే మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటామో డైలీ మనకి హెడేక్ అనేది తగ్గుతూ వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి నోస్ దగ్గర మీరు క్లాక్ వైజ్ డైరెక్షన్లో, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 10 టైమ్స్ రొటేట్ చేస్తూ ప్రెషర్ చేస్తూ మళ్ళా ఐస్ని క్లోజ్ చేసి మీరు అబ్జర్వ్ చేస్తూ ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల హెడేక్ అనేది మనం తగ్గించుకుంటూ రావచ్చు. ఇక సెకండ్ వన్ వచ్చేసరికి హెడ్ దగ్గర ఎక్కడైతే మీకు బాగా నొప్పి అనిపిస్తూ ఉంటుందో అక్కడ మీరు ఫింగర్తో ఇలా పెట్టి క్లాక్ వైజ్ డైరెక్షన్లో, యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, ఫస్ట్ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 10 టైమ్స్ రొటేట్ చేయండి. సెకండ్ యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 10 టైమ్స్ రొటేట్ చేయండి. ఇక థర్డ్ వన్ వచ్చేసరికి ఫింగర్ తోటి మీరు మధ్యలో ఎక్కడైతే మనం బొట్టు పెట్టుకుంటామో అక్కడ మీరు ఈ విధంగా ఫింగర్తో రొటేట్ అండ్ యాంటీ క్లాక్ wise డైరెక్షన్లో అలా 10 టైమ్స్ చేయండి. ఇక ఫోర్త్ వన్ వచ్చేసరికి ఈ విధంగా ఐస్ దగ్గర చాలా స్ట్రెస్గా అనిపిస్తుంది, మనం ఫోన్స్ చూస్తూ ఉంటాం కాబట్టి, అలా ఐస్ దగ్గర కూడా మీరు మసాజ్ చేయడం వల్ల హెడేక్ అనేది తగ్గిద్ది. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఇలా 2 ఫింగర్స్ తోటి మీరు ఇక్కడ మిడిల్లో ఇలా ప్రెషర్ చేస్తూ మసాజ్ చేయండి. ఇక సిక్స్త్ వన్ వచ్చేసరికి ఇది చాలా చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. ఇలా హ్యాండ్ని 2 హ్యాండ్స్ని ఇట్లా పెట్టుకొని ఎక్కడైతే మీకు బాగా అసలు బ్యాక్ సైడ్ బాగా హెడేక్ వస్తూ ఉంటుంది కదా, మీరు ఈ విధంగా ప్రెషర్ చేస్తూ క్లాక్ వైజ్ డైరెక్షన్లో 10 టైమ్స్ అండ్ యాంటీ క్లాక్ wise డైరెక్షన్లో 10 టైమ్స్ ఈ విధంగా మసాజ్ చేస్తూ హెడ్ని డౌన్ చేయకండి, హెడ్ని అప్ చేసి మీరు ఆ విధంగా మసాజ్ చేస్తూ ఉండడం వల్ల హెడేక్ అనేది రిలీఫ్ వస్తూ ఉంటుంది. ఇక సెవెంత్ వన్ వచ్చేసరికి ఇది ప్రెషర్ అనమాట, ప్రెషరింగ్ పాయింట్. ఇక్కడ మనం ఇలా ప్రెస్ చేస్తూ ఉండడం వల్ల హెడేక్ అనేది చాలా వరకు రిలీఫ్ వస్తుంది. మీకు ఏదన్నా స్టొమక్లో గ్యాస్ ఉన్నా కానీ గ్యాస్ అనేది పోతుందన్నమాట. ఆ విధంగా కూడా హెడేక్ అనేది తగ్గుతుంది. ఈ విధంగా డైలీ ప్రాక్టీస్ చేయండి. మీరు ఐస్ని క్లోజ్ చేసుకొని కాన్సన్ట్రేట్ చేస్తూ ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. ఎయిత్ వన్ వచ్చేసరికి ఇక ఫింగర్ దగ్గర, లాస్ట్ ఫింగర్ దగ్గర ప్రెషర్ చేస్తూ అలా నేను ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో ఆ విధంగా 10 టైమ్స్ ప్రెషర్ చేస్తూ ప్రెస్ చేస్తూ ఉండండి. సేమ్ లెఫ్ట్ హ్యాండ్ దగ్గర, రైట్ హ్యాండ్ దగ్గర, 2 హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయడం వల్ల మీకు చాలా రిలాక్స్ అవుతుంది. ఇక నైన్త్ వన్ వచ్చేసరికి ఇలా ఫింగర్స్ మొత్తంతో 10 ఫింగర్స్తో హెడ్ అంతా కూడా మీరు ఇలా మసాజ్ చేసుకుంటూ ఉండండి. ఇలా ట్యాప్ చేస్తూ ఉండడం వల్ల హెడ్కి చాలా మసాజ్ వచ్చి హెడేక్ అనేది చాలా వరకు రిలీఫ్ ఇస్తూ ఉంటుంది. ఈ విధంగా డైలీ 10 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రతి ఎక్సర్సైజ్ కూడా 10 టైమ్స్ అలా చేయడం వల్ల మీకు చాలా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. మైండ్ చాలా రీఫ్రెష్గా అనిపిస్తుంది. మీకు కొంచెం స్ట్రెస్గా అనిపిస్తే కొంచెం సేపు మెడిటేషన్ చేసుకోండి. ఇక 10th one వచ్చేసరికి ప్రాణాయామం. ఇన్హేల్, ఎక్సేల్. రైట్ నోస్ట్రిల్తో మీరు గాలి తీసుకొని లెఫ్ట్ వైపు గాలిని వదలండి. అలాగే సేమ్ లెఫ్ట్ వైపు గాలి తీసుకొని రైట్ వైపు గాలి వదలండి. ఈ విధంగా మీరు 10 టైమ్స్ చేయండి. ఈ ప్రాణాయామం అనేది మన ఏజ్ ఎంతో అన్ని టైమ్స్ చేస్తే చాలా చాలా బెనిఫిట్స్ అయితే మనకి ఉంటాయి. మన ఏజ్ ఎంత అయితే అన్ని టైమ్స్ మనం చేయడం వల్ల, ప్రతిరోజు చేయడం వల్ల ఏ ఆసనం మిస్ అయినా ఇది మాత్రం అస్సలు మిస్ చేయకూడదు. ఈ ప్రాణాయామం అనేది చాలా చాలా మంచిదన్నమాట హెల్త్కి. ఈ విధంగా మీరు ప్రతిరోజు ట్రై చేయండి. మీ హెడేక్ అనేది చాలా చాలా వరకు రిలీఫ్ అనేది ఇస్తుంది. మీ మైండ్ కూడా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఏ పని చేయాలన్నా మీకు కాన్సన్ట్రేషన్ అనేది పెరుగుతుంది. మైగ్రేన్ ఇటువంటి అన్నీ కూడాను ట్రై చేయడం వల్ల మీకు రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇక ఫైనల్గా మీరు ధ్యానం చిన్ముద్ర పెట్టుకొని 5 to 10 minutes meditation చేసుకోండి. మెడిటేషన్ చేసేటప్పుడు ఓన్లీ బ్రీతింగ్ మీదే కాన్సన్ట్రేట్ చేయాలి. ఇక ఫైనల్గా హ్యాండ్స్ రెండింటిని రబ్ చేసుకొని బాగా హీట్ వచ్చే వరకు బాగా రబ్ చేసుకోవాలి. చాలా గట్టిగా రబ్ చేసుకొని ఆ హీట్నంతా కూడా ఐస్ మీద ఇలా పెట్టుకొని ఒక ఫేస్కి మసాజ్ లాగా అనిపిస్తుంది. ఈ విధంగా ప్రతిరోజు ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో ఏదైనా డౌట్ అనిపిస్తే మీకు వీటిల్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం వల్ల నా లేటెస్ట్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడగలరు. Thanks for watching.